Hi friends, బాగున్నారండి అందరూ? ఈ రోజు క్లాస్లోని మనం lining blouse కటింగ్ చూద్దామంటే అది కూడా ప్రిన్సెస్ కటింగ్. ప్రతి ఒక్కరికి కూడా సింపుల్ గా కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. మీకు సైజ్ ఎంత అనేది ముందు చూసుకోండి. ఇది నార్మల్ నెక్ కి ప్రిన్సెస్ కటింగ్ అనమాట, సరేనా? నేను బ్లౌజ్ సైజ్ అన్నది ఇక్కడ రాస్తున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి 36, నడుమేమో 30 ఇంచీలు, పొడవు 14 ఇంచీలు, బ్యాక్ నెక్ ఏమో 8.5 ఇంచీలు, సరేనండి. ఇప్పుడు ఈ సైజ్ వాళ్ళకి బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలన్నది చూద్దామండి. ఇక్కడైతే నేను 1 మీటర్ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. నా దగ్గర ఇంచుమించులోని అంటే 1 మీటర్ కన్నా ఎక్కువగానే లైనింగ్ ఉంది, ఇంకా తీసేసుకున్నాను అనమాట. మామూలుగా అయితే మీకు 1 మీటర్ సరిపోద్ది. ఇక్కడ కరెక్ట్గా 1.25 మీటర్ అన్నది నాకు లైనింగ్ ఉంది, సరేనండి. 1.25 మీటర్ లైనింగ్ నేను తీసుకున్నా. అంటే ఇంకా పావు మీటర్ ఎందుకు కటింగ్ చేయడం అని ఇంకా ఉంచేసాను అనమాట. ఇప్పుడు పొడవు చూద్దాం. ఇక్కడ ఎప్పుడు కూడా కోరంచులు మన వైపు ఉండే, అంటే మనకన్నా ఆపోజిట్ డైరెక్షన్ లోనే ఉండేటట్టుగా ఇలా కోరంచులు ఉండాలి. మన వైపు ఏమో ఫోల్డింగ్ ఉండాలి, సరేనా? ఇప్పుడు ఎప్పుడు కూడా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుంచి బ్యాక్ పార్ట్ ని కటింగ్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఏ మోడల్ కైనా వర్తిస్తుంది. మీకు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ బ్యాక్ పార్ట్ ఎక్కడ రావాలన్నది క్లియర్ గా ఉంటది, సరేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా ఇంచి టేప్ పెట్టి పొడవుకి మీకు పొడవు ఎంత కావాలో దానికి ఒక ఇంచు కలుపుకొని 15 ఇంచులకి నేను మార్కింగ్ చేసుకుంటున్నా. మీ లెంత్ ఎంత అయితే దానికి ఒక ఇంచు కలుపుకొని మార్కింగ్ పెట్టుకోండి. 14 ఇంచులు పొడవు కావాలంటే నేను ఇక్కడ 15 ఇంచులకి ఇలా ఇక్కడ మార్కింగ్ అన్నది చేశాను, సరేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ ఇక్కడ 8.5 అనేటప్పటికి కొద్దిగా పెద్ద మెడలోకి వస్తుంది. అలాగని చిన్న మెడ కాదు, అలాగని చేసి పెద్ద మెడ కాదు. ఇప్పుడు ఎవరికైతే రౌండ్ ఎక్కువగా వద్దు అని అనుకుంటారో, మామూలుగా రౌండ్ ఎక్కువ కావాలనుకున్నా వద్దనుకున్నా సరే 5 ఇంచులు షోల్డర్ పెట్టండి, మీకు షోల్డర్ జారకుండా ఉంటది, సరేనా? 5 ఇంచులు షోల్డర్ పెట్టండి. దాని తర్వాత ఇక్కడ నుంచి చంకదింపు అన్నది 6 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ 5 ఇంచులకి ఇలా పెడితే మీకు ప్లస్ పాయింట్ కింద వస్తుంది కదా, అది పాయింట్ అనమాట. కరెక్ట్గా మీకు లైన్ స్ట్రైట్గా వస్తుంది. ఇక్కడ నుంచి కూడా 6 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. కార్నర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఒక 1.25 ఇంచులు ఉండేటట్టుగా చూసుకోండి, సరేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా రౌండ్ తీసుకోండి. రౌండ్ ఎప్పుడు కూడా ఫ్రీ హ్యాండ్తో తీసుకోవడమే అలవాటు చేసుకోండి, సరేనా?
ఇలా. దాని తర్వాత 36లోని నాలుగో వంతు 9 ఇంచీలు, 9కి మార్కింగ్ చేయండి. 2 ఇంచీలు ఖర్చులకి. ఇక్కడ నడుము 30లోని నాలుగో వంతు 7.5 వస్తుంది. దానికి బ్యాక్ సైడ్ డాట్స్కి ఒక ఇంచు కలిపి 8.5కి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. దాని తర్వాత 2 ఇంచులు ఖర్చులకి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని ఇలా కలిపేసుకోండి. ఇక్కడ మెడ వెడల్పుగా అందంగా ఓపెన్ గా రావాలంటే 2.5 ఇంచులు మెడ వెడల్పు పెట్టుకోండి. లేదు నాకు అంత అవసరం లేదు, ఇలా ఇక్కడెక్కడ మాత్రమే రౌండ్ తిరగాలనుకుంటే 2.25 ఇంచులు పెట్టుకుంటే సరిపోద్ది. నేను ఇక్కడ 2.25 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. సరేనండి. ఇక్కడ ఇలా 8.5 ఇంచులు కదా, 8.5 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టా. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ కన్నా ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. అంటే 2.25 పెట్టాం కాబట్టి హాఫ్ ఇంచ్ కలిపితే పావు తక్కువ 3 ఇంచీలు. ఇప్పుడు ఇంకొక పావు తక్కువ 3 ఇంచులకి ఇక్కడ ఇలా ఈ వెడల్పు అన్నది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని ఇలా కలిపేసుకుంటే మీకు ఒక ఎల్ షేప్ అన్నది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ రౌండ్ నెక్ అన్నది ఇస్తున్నాను. ఇక్కడ నుంచి ఇలా షేప్ ఇచ్చేసుకోండి. ఇలా దగ్గరికి షేప్ ఇస్తే మీకు అందంగా రౌండ్ వస్తుంది. సరేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కి ఇలా ఇక్కడ ఇంచి ఇక్కడ మనకి ఫోల్డింగ్ దగ్గర ఈ బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ ఇలా వచ్చేటట్టు పెట్టుకోండి. ఈ అంచు దగ్గర ఇలా షోల్డర్ మార్కింగ్ వచ్చేటట్టు ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టినప్పటికీ కూడా ఇక్కడ 5 ఇంచులు షోల్డర్ కరెక్ట్ గా పెట్టామా లేదా అనేది చెక్ చేసుకోవాలి. సరేనా? అలా చూసుకుని దీన్ని ఇక్కడ అడ్జస్ట్మెంట్లు అన్నవి చేసుకుంటే మీకు షోల్డర్ అవి ఫ్రంట్ పార్ట్ కి బ్యాక్ పార్ట్ కి తేడా రాకుండా ఉంటాయి. సరేనండి. ఇప్పుడు దీనికి ఇలాగా ఆర్మ్ రౌండ్ ఎలా అయితే ఉందో ఈ బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ ని సేమ్ ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి అవుట్ లైన్ ఇలా మార్కింగ్ చేసేసుకోండి. దాని తర్వాత కిందనున్న నడుము అంచు ఉంది చూసారా, ఈ అంచుది కూడా సేమ్ మార్కింగ్ చేసేయండి. ఈ మెడ వెడల్పుది ఇక్కడ ఇలా మార్కింగ్ పెట్టి వదిలేయండి. ఇక్కడ కార్నర్ దగ్గర ఒక మార్కింగ్ చేసి ఒక డాట్ కింద పెట్టుకోండి. ఈ 2 ఇంచుల ఖర్చుల మార్కింగ్ కూడా ఇక్కడ మార్కింగ్ చేయండి. సరేనా? ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ని తీసేయండి. ఈ బ్యాక్ పార్ట్ ని తీసి ఇక్కడ నుంచి మనకి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి చంకదింపు 6 ఇంచులు కదా, చూడండి కరెక్ట్ గా డాట్ అనేది ఉందో లేదో చూసుకుంటే ఇంచి టేప్ తో మార్కింగ్ చేసుకుంటే మీకు తేడా రాకుండా ఉంటది. ఇప్పుడు ఈ లైన్ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోండి. ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి ఇలా లైన్ పెట్టండి. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్కి ఇలా ఒక మార్కింగ్ చేయండి. చేసి ఇక్కడ నుంచి ఇలా షేప్ ఇచ్చేసుకోండి. అంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ మనం షేప్ చేస్తున్నాం. ఇది ప్రిన్సెస్ కటింగ్ కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఇంకా పెంచుకోవాలి. ఇదేమో 2 ఇంచులు మార్కింగ్. సరేనండి. ఇది చూడండి, ఇది ఇక్కడ ఇలా, ఇది 2 ఇంచులు ఖర్చులది కదా. బ్యాక్ పార్ట్ లో మనం ఇలా మార్కింగ్ చేసాం. ఈ లైన్ గీయాల్సిన అవసరం లేదు, కానీ మీకు అర్థం అవడం కోసం మార్క్ చేస్తుంది. 2 ఇంచులు ఖర్చులు కదా. ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్కి ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ మీరు ఎక్స్ట్రాగా తీసుకోవాలి, ఇది కుట్లు కోసం. సరేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి 2.25 ఇంచులు మెడ వెడల్పు కదా, ఇలా ఇక్కడికి వచ్చింది ఈ మెడ వెడల్పు. ఇక్కడ నుంచి నెక్ డీప్ 7 ఇంచీలు. ఇక్కడ కూడా సేమ్ అంతే, పావు తక్కువ 3 ఇంచీలకి ఇలా మార్కింగ్ చేసాం. చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ రౌండ్ ఇచ్చేసుకోండి. సరేనా. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా 2.5 ఇంచీలు వదిలేసి కరెక్ట్గా 2.5 ఇంచీలకి ఒక మార్కింగ్ చేయండి. ఇది 2.5 ఇంచీలు అనమాట. ఈ 2.5 ఇంచులకి సెంటర్ పాయింట్ ఏంటి, 1.25. ఇది సెంటర్ పాయింట్. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోండి, పావు తక్కువ 4 వస్తుంది. ఇక్కడ నుంచి కూడా ఇలా పావు చూసుకుంటే పావు తక్కువ 4కి ఇలా పెడితే కొంచెం పైన లైన్ మీకు స్ట్రైట్ గా రావడం కోసం. సరేనా. ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా 1 ఇంచ్ మీకు స్ట్రైట్ గా తీసుకురండి. ఇక్కడ కూడా సేమ్ అదే రకంగా 1 ఇంచ్ మీరు స్ట్రైట్ గా తీసుకురావాలి. దీనివల్ల నడుం దగ్గర హెమ్మింగ్ బెల్ట్ స్ట్రైట్ గా వచ్చి మీకు నడుము అన్నది స్ట్రైట్ గా వస్తుంది. సరేనా. ఇప్పుడు చెస్ట్ దగ్గర ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి పైకి ఇలా అక్కడ చెస్ట్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా పై నుంచి చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా షోల్డర్ దగ్గర ఇంచి టేప్ ఇలా పెట్టి ఈ లైన్ మీద 10 ఇంచెస్ ఎక్కడ ఉందో చూసి 10 ఇంచులకి చెస్ట్ పాయింట్ తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి కలిపేసుకోండి. ఇలా ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేయండి. ఇక్కడ షేప్ ఇవ్వడం కోసం ఈ కార్నర్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక 3/4 ఇంచు దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. కరెక్ట్ గా ప్రిన్సెస్ కటింగ్ అన్నది మీకు ఇక్కడికి షేప్ పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇక్కడ నుంచి ఇది ఇలా ఇలా కలపండి. చూసారా, అందంగా షేప్ అలా రౌండ్ గా అటువైపుకి వెళ్ళిపోద్ది. సరేనండి. ఇది మీ చెస్ట్ పాయింట్. ఇప్పుడు ఇక్కడ 2.5 కదా, మీకు నడుములో నడుము 30 ఇంచీలు, నడుములో నాలుగో వంతు 7.5 ఇంచీలు. ఇప్పుడు ఇది 2.5 ప్లస్ ఇక్కడ కూడాని హాఫ్ ఇంచ్ అన్నది మనం కలుపుకోవాలి. సరేనండి.
పైన 6 ఇంచు కలుపుకోవాలి మన ఖర్చులకి, ఇక్కడ కూడా 6 ఇంచులు ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేయాలి. అంటే ఇది 2.5 ప్లస్ ఇది 2, ఇది 2.5, ఇది మళ్ళీ ఖర్చులు 2.5, ఇది 2.5, 5 ఇంచీలు. అంటే మీ నడుములో నాలుగో వంతుకి 5 ఇంచులు కలపండి. కలిపితే ఎంత వచ్చిందో చూడండి. 7 7 కదా, 8 9 10 11 12, 12.5. సరేనా? ఇలా 12.5 ఇంచీలు. ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి 12.5 ఇంచులు ఉండాలి. ఉందా లేదా చెక్ చేసుకోండి. నాకు 1 ఇంచు తగ్గింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఈ 1 ఇంచు ఇలా పెంచి ఇప్పుడు ఈ హాఫ్ ఇంచు దగ్గర నుంచి దీనికి ఇలా క్రాస్ గా వస్తుంది. ఇక్కడ ఇలా కలపండి. ఇది ఇలా పెంచుకోకపోతే సైడ్ జాయింట్లు వేసేటప్పుడు హుక్ బెల్ట్ దగ్గర ఖర్చులు తగ్గిపోతాయి. అందుకని అది అలా వేస్తాం అనమాట. ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు ప్రిన్స్ కట్ వదిలేసి మిగతాదంతా కటింగ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ కటింగ్ చూద్దాం. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ కి ఇటు చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ ని ఇలా తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది అన్నది ఇలాగా కొలుచుకోండి. 11 ఇంచీలు వచ్చింది. దానికి కరెక్ట్గా 1 ఇంచు తగ్గించాలి. 1 ఇంచు తగ్గించి 10 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ ని కొద్దిగా ఇలా ముందుకి ఇలా పెట్టుకుని ఈ కింద లేరన్నా మనకి 10 ఇంచీలు ఉందో లేదా అన్నది ఇలా చూసుకుంటే కరెక్ట్గా నాకు ఇలా వచ్చింది. మనకి ఒకవైపు మాత్రమే జాయింట్ అన్నది వస్తుంది. జాయింట్ వేద్దాం, సరేనండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచీలు. 10 ఇంచీలకి 1 ఇంచు కలుపుకొని 11 ఇంచీలకి కింద నుంచి పైకి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా 11 ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేసాం. అలాగే ఇక్కడ కూడా 11 ఇంచీల దగ్గర నుంచి ఒక మార్కింగ్ అనేది ఇలా చేసి ఈ లైన్ ని ఇలా కలిపేసుకోండి, సరేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఇక్కడికి 3.5 ఇంచీలు చంకదింపు తీసుకోండి. ఎల్బో హ్యాండ్ అయితే 3.5 తీసుకోండి, లేదు చిన్న హ్యాండ్ అంటే 6 ఇంచులు 7 ఇంచుల వరకు పొడవైతే గనక ఇక్కడ చంకదింపు 3 ఇంచీలే తీసుకోండి. మనకి బ్లౌజ్ ఖర్చులు 2 ఇంచులు కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచులకి మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి 2 ఇంచులకి ఒక మార్కింగ్ చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోండి. ఇలా షేప్ ఇవ్వాలి అంతే జస్ట్, సరేనా. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత అన్నది పెట్టుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ నాది 5.5 ఇంచీలు, మళ్ళీ 2 ఇంచీలు ఖర్చులు అంతే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపితే ఇది మనకి ఫిట్టింగ్ లైన్ ఇది.
ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఇక్కడ మనకి జాయింట్ వస్తుంది కాబట్టి ఈ రెండు అంచులు సమానంగా లైన్ గా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మీకు తెలియకపోతే ఇంచు టేప్ తోని కొలుచుకుని లైన్ గీసుకోండి. ఇది హాఫ్ ఇంచ్ అన్నది ఇలా మార్కింగ్ చేసి ఇప్పుడు మీకు తక్కువగా ఉన్న అంచుల దగ్గరికి ఇలా పెట్టండి. పెట్టి ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గరికి ఈ అంచు వచ్చేటట్టు ఇలా పెట్టి పిండి పెట్టేసుకోండి. అంటే జాయింట్లు కూడా అతుకులు కూడా ఇప్పుడే కటింగ్ చేసేసుకోవాలన్నమాట. పిండి పెట్టాం కదా, ఇప్పుడు దీన్ని వెనక్కి తిప్పండి. ఇప్పుడు ఈ లేయర్ ఎలాగైతే ఉందో అలా కటింగ్ చేసేసుకుంటే మనకు కావాల్సిన అతుకులు వచ్చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ని తీసుకున్నాం. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని దీన్ని ఇలా ఓపెన్ చేస్తే ఇది తాన్లో తీసుకున్న క్లాత్ ఏనండి. ఇక్కడ మనకి ఎలా సరిపోతుందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎప్పుడైనా మెయిన్ ఫ్యాబ్రిక్ ముడతలు కట్టా ఉంటే ఐరన్ చేసుకోండి. మనం ఇక్కడ ఫస్ట్ దీన్ని ఇలా పెట్టి ఇక్కడ ఇలా బ్యాక్ పార్ట్ని పెడతాము. దాని తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్, ఆ తర్వాత హ్యాండ్స్ వస్తాయి. ఇప్పుడు మనం ఇలా పెట్టినప్పుడు చూడండి, అంచనాగా ఫస్ట్ తాన్లో ఏంటంటే పన్నా తక్కువ ఉంటాయి. మామూలుగా శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే ఓకే, లేదంటే ఈ పన్నా అన్నది మనకి తక్కువగా ఉంటది. అప్పుడు ఏం చేయాలంటే ముందు ప్రిన్సెస్ కటింగ్ ని కటింగ్ చేసి ఇక్కడ ఎక్కడైనా మనకి ఇలాగా సరిపోతుందేమో ముందు అడ్జస్ట్మెంట్లు అన్నవి చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పార్ట్ని తీసుకొచ్చి ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. సరేనా? ఎలా అడ్జస్ట్ చేయాలన్నది మీకు నేను చూపిస్తాను. మామూలుగా పెడితే మనకి పన్నా తక్కువగా ఉండడం వల్ల ఏంటంటే హ్యాండ్ పొడవు తగ్గిపోతుంది. కాబట్టి ప్రిన్సెస్ కటింగ్ చేసినప్పుడు ఏం చేయొచ్చు అంటే ఫ్రంట్ పార్ట్ ని ఇప్పుడు ఈ ప్రిన్స్ కట్ ను ఓపెన్ చేసేద్దాం. మామూలుగా అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ ని పెట్టి ఒకేసారి కట్ చేస్తే స్టిచ్చింగ్ చేసినప్పుడు ఈజీగా ఉంటది. ఇప్పుడైనా సరే సేమ్ కటింగ్ చేద్దాం. ఇప్పుడు ప్రిన్స్ కట్ ని తీసేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఈ లైన్ ని కటింగ్ చేసేయండి. ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర ఒక మార్క్ చేయండి. తర్వాత ఈ లైన్ ని కట్ చేసి తీసేయండి.
ఇక్కడ కొనలా వచ్చింది స్టిచ్చింగ్ చేయలేము అంటే కనుక ఇక్కడ చిన్నది ట్రిమ్ చేసుకుని రౌండ్ చేసుకోవచ్చు. ఇలా జస్ట్ ఆ కొన అలా తీసేయచ్చు అంతే, చిన్నది. ఇప్పుడు ఇక్కడ ఈ చెస్ట్ పాయింట్ దగ్గర ఒక కట్ పెట్టండి, సరేనా? ఇప్పుడు చూడండి, ఇందాక మనం సెట్ చేసి చూస్తే ఇలా కనుక మనం మొత్తం ఈ లెంత్ అంతా తీసుకొచ్చి పెడితే మనకి హ్యాండ్ అనేది తక్కువైపోతుంది, ఎల్బో హ్యాండ్స్ కి రావట్లేదు. ఇప్పుడు చూడండి, ఇది సేమ్ అంతే, కోరంచులు రెండు ఇలా కలిసి ఇదే ఫోల్డింగ్ లో ఉంది. బ్యాక్ పార్ట్ ఇలా పెట్టాం. ఎప్పుడైతే ప్రిన్సెస్ కటింగ్ ఓపెన్ చేసామో ఇక్కడ ఇలా కూడా పెట్టొచ్చు, కాకపోతే ఇక్కడ జస్ట్ కొద్దిగా నాకు ఇక్కడ క్లాత్ తగ్గినట్టు అనిపిస్తుంది. ఆ రిస్క్ తీసుకోలేం కాబట్టి ఇలా ఇక్కడ కొద్దిగా కిందకి తగ్గి ఇలా చేసుకుని ఇక్కడికి ఇలా పెట్టుకున్నాం. ఇప్పుడు ఇది ఈజీగా చాలా సింపుల్ గా మనకి ఇక్కడ ఇలా సెట్ అయిపోతుంది. ఎల్బో హ్యాండ్స్ కి చూసారు కదా, పొడవు రాగా ఇంకా చాలా వరకు క్లాత్ ఇంకా మిగిలిపోతుంది. ఇందాక స్ట్రైట్ గా పెడితే సరిపోలేదు, విడదీసి పెడితే మనకి సరిపోతుంది. కానీ ఏదైనా సరే రెండు లేయర్లు ఒకేసారి కటింగ్ చేసుకోవాలి, అప్పుడు తారుమారు అవ్వకుండా ఉంటాయి, సరేనా? ఫస్ట్ బ్యాక్ పార్ట్, తర్వాత ఇది, తర్వాత 4 మడతలు పెట్టి ఎల్బో హ్యాండ్ కటింగ్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, హ్యాండ్ కటింగ్ చేసిన తర్వాత చిన్నది జాయింట్లు అనేది వస్తుంది. మన దగ్గర చాలా క్లాత్ ఉంది, ఇది యూజ్ చేసుకోవచ్చు, సరేనా? ఇప్పుడు ప్రిన్సెస్ కటింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి గమనించండి, ఎక్కడా కూడా ఈ ప్రిన్స్ కట్ దగ్గర నేను ఎక్స్ట్రా క్లాత్ అన్నది తీయలేదు. మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లైనింగ్ సేమ్ కటింగ్ వచ్చేటట్టుగా తీసుకున్నాను. ఇక్కడ కూడా సేమ్ అంతే, సరేనా? ఈ రకంగా కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు బోటిక్ స్టైల్లోని నీట్ ఫినిషింగ్ అన్నది వస్తుంది, సరేనండి? ఇది ఎలా అన్నది మీకు నేను నెక్స్ట్ క్లాస్లోని స్టిచ్చింగ్ లో చూపిస్తాను.